హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi గారు ఈసారి ఎలక్షన్స్లో గిరిజనుల్ని, మైనారిటీలని, వెనకబడిన వర్గాలకి రాజకీయాల్లో అవకాశం ఇచ్చి పదవులు ఇస్తారట. మరి ఇప్పుడు పదవులు ఇచ్చే మీరు అప్పుడేం చేశారు? ఇప్పుడు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి మామూలుగా మళ్ళీ గెలిస్తే పదవులు ఇద్దామని చెప్పి ఈ మాలాంటి వాళ్ళందరినీ ఎగదోస్తున్నట్టు కదా ఇది. జనాలందరినీ ఎగదోసినట్టే కదా. అంటే మీకు పదవులు ఇస్తాము వెనకబడిన వర్గాలందరి వరకు అంటే ఓట్లు వేస్తారని. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పని చేయొచ్చుగా, మరి అప్పుడు ఎందుకు చేయలేదు? అప్పుడు పేద ప్రజలు కనిపించలేదా? మైనారిటీ వర్గాలు కనిపించలేదా? బీసీ ఓబీసీ వర్గాలు మీకు కనిపించలేదా? ఈరోజు గిరిజనులకు పదవులు ఇస్తాం మేము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే గిరిజనులకు పదవులు ఇస్తాం, రాజకీయాల్లో పోటీ చేపిస్తాం, వాళ్ళని కూడా Politics లో యాక్టివ్గా ఉండేలాగా చేస్తూ ఉంటున్నారు. మరి ఆ వెనకబడిన వర్గాల్లోనే ఒక వ్యక్తిని మీ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టి ప్రధాని పదవి ఇవ్వచ్చుగా. ఒకవేళ మీరు వచ్చే ఎలక్షన్స్లో గెలిస్తే ఆ పేద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు చెప్పిన పేద ప్రజలు, వాళ్ళలో ఒక వ్యక్తికి ప్రధాని పదవి ఇవ్వండి. అలా ఇవ్వరు, ఎందుకంటే ప్రధానిగా మీరే పోటీ చేయాలి, ప్రధానిగా మీరే ఉండాలి. కానీ మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించడానికి మాత్రం బీసీ ఓబీసీ మైనారిటీ వర్గాలను అడ్డం పెట్టుకుంటారు. అంటే వీళ్ళే మీకు ఓట్లు వేస్తే మీరు గెలుస్తారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెనకబడిన వర్గాలకి, పేద ప్రజలకి ఎంత హెల్ప్ చేశారో అందరూ చూశారు. మీరు ఎంతమందిని ఆదుకున్నారో జనాలకు తెలియదా? మీరు ఎంతమందికి పదవులు ఇచ్చారో జనాలకు తెలియదా? ఇప్పుడు వచ్చి పేద ప్రజల్ని ఆదుకుంటాం, పేద ప్రజలకి రాజకీయాల్లో అవకాశాలు ఇస్తామని చెప్పి ఈ ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని వెనకున్నటువంటి ఆలోచన ఏంటో జనాలకు తెలియదా? ఒకవేళ మీకు ఓట్లేసి గెలిపించిన రాష్ట్రాన్ని, దేశాన్ని ఏం చేస్తారన్న భయం జనాలకు లేదా? అసలు మీకు ఓట్లేసి గెలిపించాలన్నా కానీ జనాలకి భయం పట్టుకుందని చెప్పొచ్చు. అందువల్లే మీకు రెండుసార్లు కూడా అధికారం దక్కలేదని కూడా చాలామంది నిపుణుల అభిప్రాయం. నేను కూడా అదే అనుకుంటున్నాను. ఒక రకంగా మీరు గతంలో చేసినటువంటి పరిపాలన మళ్ళీ అదే పరిపాలన చేస్తారేమని జనాల భయం. అలాంటి పరిపాలన నుంచి విముక్తి పొందడం కోసమే వేరే వేరే పార్టీల్ని జనాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆర్ఎస్ఎస్ మీద తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మీరు. ఆర్ఎస్ఎస్ని బీజేపీని వ్యతిరేకించే మీరు మరి ఆర్ఎస్ఎస్ని బీజేపీని గెలిపించిన ప్రజల్ని వ్యతిరేకించినట్టేగా. ప్రజా అభిప్రాయం ఎలా ఉంది, ప్రజలు ఎవరికి ఓట్లు వేయాలనుకుంటున్నారు కూడా మీరే నిర్ణయించేస్తారు. అలాగే మీరు ఆర్ఎస్ఎస్ని బీజేపీని మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టారో జనాలకు తెలుసు, చూశారు. ఎమర్జెన్సీ టైంలో కూడా మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తుల్ని ఎంతమందిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు. అలాగే మీరు అధికారంలో ఉన్న సమయంలో కూడా ఎంతమందిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు. దేశం ఏ రకమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది, జీడిపి ఎంత తగ్గిపోయింది, దేశ డెవలప్మెంట్ ఏది, విదేశీ పెట్టుబడులు అయ్యి, ఆర్థికంగా ఎంత వెనకబడిపోయాం, ఈ విషయాలన్నీ జనాల దృష్టిలో పాతుకుపోయినాయి. ఇప్పుడు దాన్ని మీరు మార్చాలి అంటే సడన్గా మారిపోదు. ఈరోజు ఏదో వచ్చాం, పేద ప్రజలను ఆదుకుంటాం, మంత్రిని చేస్తాం, ఎమ్మెల్యేని చేస్తాం, ఎంపీని చేస్తాం అంటే అవి జరిగే పనులా? గిరిజనులు కూడా మీకు ఓట్లు వేయాలి, అణగారిన వర్గాలు కూడా మిమ్మల్ని గెలిపించాలి అంటే మీరు ఎలా చేస్తారు, ఏం చేస్తారు అన్నది గతంలో వాళ్ళు చూశారు. అందుకనే గెలిపించే అవకాశం చాలా తక్కువ ఉంది. మీరు ఇకనైనా అటువంటి మాటలు మాట్లాడటం మానేస్తే మంచిదని కొంతమంది అభిప్రాయం. మరి గిరిజనులు ఈసారి ఓట్లు వేస్తారా లేదా అన్నది మరొకసారి వేచి చూద్దాం. మరి మరి రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.